ఇక్కడ ముగ్గుల పోటీలని అక్కడ వేసి గిఫ్ట్లు తీసుకొని ఇక్కడ పరిగెడుతున్నారు.
చెంచుల గీత.
బయట కూడా ఏమన్నాడు రోడ్డు మీద?
ఏం పేరమ్మా?
పేర్లు రాసుకుంటున్నారు.
నారాయణ రమ.
ఈ బాక్సులన్నీ ముగ్గు అంటే.
మాదే లేదు.
చూద్దాం చూద్దాం, మూడు పేర్లే ఉన్నాయి మళ్ళీ ఫస్ట్.
అక్కడ వాళ్ళంతా ఇక్కడికి వచ్చారు.
ఆ నిండితే ఏడేద్దామని బయట విశ్వభారతి.
చెంచుల గీత, నారాయణ రమ, మానం శైలజ, మానం శైలజ.
ములపాడు అమ్మాయికి సెకండ్ ప్రైజ్ వచ్చిన ములపాడు అమ్మాయి కూడా వచ్చేసింది. ఏంటి ఇక్కడ ముగ్గేయడానికి బంతిపూలు కావాలా? బంతిపూలు కొను కొను.
వాడకట్టు పుష్పలత.
రేగ్గాయలు అమ్మే వాళ్ళు.
ఎన్ఆర్ నాగలక్ష్మి. రాలేదు, అందరు గెలిపిస్తాము.
డాన్సా? ఏం గెటప్? అబ్బాయా? అక్కడ ముగ్గుల పోటీలో పేర్లు ఇచ్చిన వాళ్ళ కోసం అక్కడ అందరు నిలబడి ఉన్నారు. నీ కొడుకు చేయి ఫ్రాక్చర్ ఉంది, అసలు నీకు భయం ఉందే? ముగ్గుల పోటీకి వేసుకొని వచ్చావు, నిద్ర కూడా పోతున్నాడు వాడు. ఇంట్లో పడగబెట్టి రావచ్చు కదా. ముగ్గు పోటీలు స్టార్ట్ చేసేటప్పటికి వాన పడుతుంది. దసరా అప్పుడు వాన అంటే ముగ్గుల పోటీలు స్టార్ట్ చేసేటప్పటికి సంక్రాంతి పండగకి వాన పడుతుంది. పడినా నీ చేతి మీద వాన పడుతుంది.
నాకు సిగ్గులేదు.
కంచర్ల స్వప్న.
సిగ్గంట.
కంచర్ల స్వప్న.
మా ఊరు వాళ్ళ దెబ్బకి వాన పడుతుంది ఇక్కడ.
పెసల మహేశ్వరి, పెసల మహేశ్వరి.
మహేశ్వరి.
అన్న ద్వారా ఇంకా ఎక్కువ పడుతుంది.
మైక్ జరుగుమ్మా.
వాన పడుతుంది, వాన.
ఇక్కడ వాళ్ళు చెప్పండి, ఇక్కడ 1 నుంచి 120 వరకు అవతల చిన్న చిన్న లేదు.
చెప్పు. వాన పెద్దదైతే మీ పరిస్థితి ఏంటి? ముగ్గులేయడానికి వచ్చారు, వాన పెద్దదైతే మీ పరిస్థితి ఏంటి?
నంగబోలు శ్యామల.
నేను అడగకుండానే ముగ్గు పేపర్ వచ్చింది, ఏదోటి గీసేద్దామని ఇంట్రెస్ట్ వచ్చింది. అందరు ఇక్కడ ఊడుస్తున్నారు. నా బాక్స్ నెంబర్ ఇదే కదే. ఎర్రమట్టి నీళ్ళు ఎందుకు చల్లుతున్నావు? బాగా కనిపిస్తుందా? ముగ్గు బాగా కనపడడానికి ఎర్రమట్టి కలిపి నీళ్లు చల్లుతుంది. వీళ్ళన్నీ ముందు జాగ్రత్తగా అన్నీ రెడీ చేసుకొని వచ్చారు. నాకు అనుకోకుండా ఇచ్చారని వెయ్యటమే. చల్లేసాయి. చూసి కాపీ కొడతావా? ముగ్గులు పోటీకి వచ్చి చూసి కాపీ కొట్టడానికి వచ్చావా? కాదు, ఏమో డౌట్ ఏంటో తెలుసా, చూసి వేయొచ్చు అంట. ముగ్గులు పోటీకి కూడా వచ్చి కాపీ కొడుతుందేమో. సెల్లో చూసి వేయొచ్చులే. ముగ్గు కూడా తెచ్చుకోకుండా ముగ్గులు పోటీకి వచ్చా నేనే. అది నేనే. బాగా అన్నీ రెడీ చేసుకొని సెల్లో చూసి ముగ్గులు వేస్తున్నారేమో, ఫోన్లో చూసి వేస్తున్నారా ముగ్గులు? ఈ అక్క ముగ్గు ఇచ్చింది, ఇప్పుడు నేను ముగ్గేస్తా. కాదు, నెంబర్ రాసి రెడీ చేసి పెడతా. ఇంతమంది అభిమానులు నాకు ముగ్గేయబోతున్నారు. నా బాక్స్ నెంబర్ 1 9 195 6.
చెప్పు చెప్పులే హాయ్ ఏదో.
6. నా బాక్స్ నెంబర్. పిల్ల పేరు ఏం పేరు? సిరి. సహకారంతో ఇప్పుడు నేను ముగ్గేస్తున్నా. నేను అనుకోకుండా వచ్చాను, కానీ పేపర్ ఇచ్చింది సిరి అంత అభిమానంతో అని ఈమె ముగ్గిచ్చింది. వీళ్ళ అభిమానాన్ని ఎందుకు కాదాలని ముగ్గేస్తున్నా. ఏదైతే అది అయింది. ఆల్ the best చెప్పండి అందరికి, ఆల్ the best. బాగా వేయండి. స్టార్ట్ చేశారు, ఇంకా నేనే స్టార్ట్ చేయింది.
అదే ఇల్లు వచ్చిండ్రు పో మమత వాళ్ళు. మమత.
ముగ్గులు పోటీకి వచ్చి ఇప్పుడు ఇక్కడ ముగ్గులు వేయాలి.
రంగు తీసుకొని పోస్తున్నారు. నేను ఏదో ఒక రంగు తీసుకొని పోసేస్తా. ఇప్పుడు అందరు రంగులు వేస్తున్నారు, ఏదో ఒక రంగు తీసుకొని పోసేస్తా. ఏమండి, జల్లెడ అయిపోతే నాకు ఇవ్వండి.
ఈడ పెద్దగా వచ్చింది. వేసేటప్పుడు కవర్ చేయలే. జల్లెడ ఇప్పించుకో శిరీష, అట్లా ఎక్కువ పడుతుంది. అదో తీసుకో, అక్క కాడ జల్లెడ ఉంది చూడు. మే జల్లెడ ఇప్పించుగా, అక్క కాడ ఉంది చూడు, దాంతో అయితే బాగా వస్తుంది. అదో.
నేను వేసిన ముగ్గు ఇంకా ఫినిష్ అవ్వలేదు. అందరు ముగ్గులు చూడండి. నేను కలర్లు ముగ్గు ఏం తెచ్చుకోలేదు కాబట్టి ఇలా వేసా. దీన్ని ఇంకా ఫినిష్ అవ్వాలా, ఇక్కడితో వదిలేయాలా. నా ముగ్గు అంతా మీ డ్రెస్ గబ్బు గబ్బు చేసేసారు. వదినా, ఏది నీ ముగ్గు చూద్దాం.
ఇంకా వేయలేదమ్మా, ఫినిషింగ్ ఇచ్చినాక చూపిద్ది ఎవరికైనా.
ఓకే, నీదా?
బాగానే ఉంది కానీ కలర్లు. ఆహా, ధాన్యాలు పోసిండ్రా.
శివయ్యకి అవుట్లైన్ వేయగానే ఎంత బాగుందో, నడిస్తే తగిలేటట్టుందిరా.
సిగరెట్ మందు ఐస్ క్రీమ్ అది అంకుల్ పలేసిండ్రు. ఆంటీ. మమ్మీ.
ఎలా ఉంది మరి పర్ఫార్మెన్స్?
ఏమో బాగుంది. ఓ ఆంటీగా.
జూమ్ చేసి చూపించాను కొడుకుతో. Thanks రా. అటు పోదాం రా. సాక్స్లు వేసుకొని ముగ్గులు వేస్తున్నారే, సాక్స్లు వేసుకొని ముగ్గులు వేస్తున్నారే. షూ వేసుకొచ్చారా? Follow follow follow. ఈరోజంతా నన్ను ఫాలో అవ్వు. ఆడ ముగ్గు చూసావు, బీట్రూట్లు, జాంకాయలు, క్యారెట్, బీట్రూట్.
కొత్తిమీర కూడా వేసిందని చెప్పు.
కొత్తిమీర కాదు అది, మెంతాకు కట్ చేసేస్తుంది. ఎందుకు ఏమిస్తా ఉంటాడు?
వాటర్ లేసింది తీసి వచ్చినవా హరిదాసు?
గనగన గంటల్లో స్వామి నీకు ఘనముగ పూజలు. పసుపు ముద్దతో నీకు ప్రాణం పోసే పార్వతమ్మ, పసుపు ముద్దతో నీకు.
భయపడేటట్టు.
పాపా.
ఇతర గాలిగా ఉంది, వాన పడ్డట్టుంది. దమ్మా, మైక్ ఆపే బాబు, మైక్ ఆపాక తీద్దాం లేదా, ఆ లోపల చూద్దాం.
ఆ.
తర్వాత ఇట్లా
అమ్మో, కింద చూసుకో.
ఇక్కడ నిలబడతా.
అమ్మో, వీడియో అనుకుంటా ముగ్గుల్లోకి అంటారు. అమ్మో, ఇది బాగా చేసింది.
హలో,
ఎట్టుంది నాన్న ముగ్గు మాది? యూట్యూబర్ అంటే అందుకే. ఆ. ఆంటీ.
అమ్మాయి, ఇంకా 4 నిమిషాలు టైం ఉంది.
4 నిమిషాలే ఉందంటే కానివ్వండి. ఎక్కడ?
అలాగే అందరికీ
ఉన్నా.
తిప్పు తిప్పు. మీ అమ్మ ముగ్గు తీసా. మా అత్త ముగ్గు. Time is over.
ఆ తర్వాత పేరు గెస్టులకు సంబంధించిన మహేంద్ర గారు, ఆ గెస్టుల తర్వాత కూడా మీరు కార్యక్రమాలు వెళ్ళిపోవచ్చు. అలా చేసిన తర్వాత ఇక్కడ మనకు పోటీ పోటీలకు సంబంధించి ఎవరైనా సరే వాళ్ళకు సన్మానం ఉంటుంది.
ఏం
మా రాజు 29, 28, 27, 26, 25, 24, 20, 19, 18, చూడరా చివరి 5, 4, 3, 2, 1, 5. తీసే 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 తీసే. వెళ్ళిపో వెళ్ళిపోవాలి.
నియోజకవర్గ దేవాలయాల కమిటీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు
ఓకే ఓకే. ఇప్పుడు ముగ్గులేసి మీరు అలసిపోయిండ్రు కాబట్టి మీకు అలసంద వడలు నూనె ఉంటుందని చేపించాము కాబట్టి అలసంద గుగ్గులు మరియు కాశ్మీర్ నుంచి తెచ్చిన టీ పొడితో మన వంట మాస్టర్ రంగనాయకులు గారితో కాఫీ చేయించాము. ముగ్గుల పోటీలు ఫస్ట్ పోటీ. ముగ్గుల పోటీల్లో రామకృష్ణ మఠంలో రామకృష్ణ అక్కడ పంపిణీ జరుగుతుంది. దండమైన రమణ మరియు పోలంపల్లి బాలకృష్ణారెడ్డి ఇద్దరు ఉంటారు అక్కడ. దండమైన రమణ గారు అక్కడ ఏర్పాటు చూడాలి. అందరూ బాబుతో ముగ్గుల పోటీలలో ఏమ్మా ముగ్గుల పోటీలు అయిపోయినాక అందరికీ అందరికీ రమ్మను. టోకెన్ మీ దగ్గర ఉంచుకోండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. బయటికి పోవాలి. అక్కడ ఎవరు జడ్జెస్ దగ్గర ఎవరు ఉండొద్దు, వెళ్ళిపోవాలి. అమ్మా ఎవరన్నా ఉంటే వాళ్ళ నెంబర్ తీసేస్తామ్మా. మీరు ఎందుకు ఈడ మీ నెంబర్ చెప్పండి, మీరు తీసేసాలా? అలా ఎత్తుకుపోండి సామాను. కుక్కులు ఎదుర్కోండి మీరు. కుక్కుళ్ళు కుక్కులు టీ తాగండి. గంటన్నర సేపు మీరు కష్టపడరు.
రంగనాయకులు గారు కుక్కు ఆ స్నాక్స్ ఏర్పాటు చేయాలి.
దండమైన రమణ గారు, బాలకృష్ణారెడ్డి గారు ఆ యొక్క స్నాక్స్ 100 ఫోటోలు తీసుకోవచ్చు. దయచేసి మీరు ఎవరైనా పంపించండి, కుక్కులు పంపించండి. ఎవరు ఏమా తీసేయి, ఈ నెంబర్ తీసేయి. ఎవరు అమ్మాయి ఈ నెంబర్ అంతా పక్కుడా కాలు తీసేసాడు.
ఏంది నెంబడు తరుముతున్నాడు?
13 తీసేసా. ఆడ ఎవరు మీరు? మహేంద్ర గారు, సుబ్బారావు గారు. జడ్జిమెంట్కి వచ్చిన తర్వాత కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మా
అండి, ఒక్క నిమిషం, ఎంత పడింది ఇది?
మాట్లాడు
మేడం గారు రంగాల్లో మునయ్య గారు, రాచర్ల మండలం. కలిగించే విభాగంలో శ్రీ చల్లా అశోక్ రెడ్డి గారు.
గుగ్గుళ్ళు ఎక్కడ ఇస్తున్నారు? గుగ్గులు తిన్నాపా? ఎక్కడ ఇస్తున్నారంట గుగ్గుళ్ళు? మనం వెళ్ళకపోయినా మన దగ్గర గుగ్గుళ్ళు వస్తాయి. గ్లాసులు గ్లాసులు ఇస్తున్నారా? ముగ్గులు వేసి అలసిపోయిన వాళ్ళకి గుగ్గుళ్ళు.
ఆయన తొక్కేది నీకేమో తొక్కేది కూడా అర్థం కాలే.
లక్ష్మి లక్ష్మి లక్ష్మి, వాన పడుతుంది, వాన పడుతుంది, వాన పడుతుంది, వాన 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 పడుతుంది. ఇప్పుడు నువ్వు ఎందుకు కాలు బాగాలేనప్పుడు ఎందుకు నువ్వు?
ఏం లేదు, మామూలు ఇంకా డ్రెస్సింగే.
కోసం వానలో వాన వాన పడుతుంది. ఏంటిది అన్న ఇది? ఏంటిది ఇది? ఈరోజు సాయంత్రానికి పప్పంగల, ఉప్మా, ఉప్మా చట్నీ. ఎప్పుడొచ్చా? ఆహా, ఊరోళ్ళంతా వచ్చారా? వాన పడుతుంది, వాన. ఏంది వాన పడుతుంది? నేను ముగ్గేసినందుకు వాన పడుతుందేమో, అందుకే నేను ముగ్గేయను. నా ముగ్గు ఏమైపోయింది? ఫినిషింగ్ టచ్ ఇచ్చావా? ఫినిషింగ్ టచ్ అయిపోయిందా? నేను ముగ్గేయక ముగ్గేయక వాన. ఏది ఇదా అదా ఇది? హాయ్ ఫ్రెండ్స్, నేను ముగ్గేయక ముగ్గేయక ముగ్గేసేవాడికి వాన పడుతుంది, అందుకే నేను ముగ్గేయను, అందుకే ముగ్గులు వేయను నేను.
ఫోటోలు తీయని మచ్చలు రాళ్ళు ఇంకా.
ఈ పిల్ల మార్కాపురం నుంచి వచ్చి గిఫ్ట్ కొట్టేసుకొని వెళ్తుంది. పోయిన సంవత్సరం ఈ పిల్లకి గిఫ్ట్ వచ్చింది. ఇక్కడ నిలబడితే నా ముగ్గు ఇది అనుకుంటారు, నేను అట్ట పోయేస్తా.
ఇది నువ్వేనా?
ఆ? నేనే అందరు ఈ ముగ్గు నేనేసాను కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ పడకండి, నేనేసింది అక్కడ ఉంది. నేను చేసి చూపిస్తే నువ్వు ఇక్కడే మూర్చొచ్చి పడిపోతావు.
అంత చండాలంగా ఇట్లా ఒకటి వేసినావు కదా.
నేను వేసిన ముగ్గు చూపిస్తే నేను అనుకోని రాలే, పక్కన వాళ్ళు ముగ్గు ఇచ్చారు, కలర్లు ఇచ్చారు, ఇంకా కూర్చొని వేసా. ఏదో గెస్ చేయి, ఇక్కడే ఉంది. ఏది కాదు.
ఏమైతే నాకు తెలియదు.
రెండు మూడు సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. అనంతరము స్టేజ్ మనమందరం కూడా స్టేజ్ మీదకి వెళ్తాము. అక్కడ కోటి దీపోత్సవానికి సహకరించిన వారికి ముందుగా 9 రంగాలలో మనము సెలెక్ట్ చేయడం జరిగింది. జ్యూరీ కమిటీ వారికి కూడా మనము పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది.
యూనిఫామ్ కూడా ఇవ్వకుండా వచ్చాడు. నా కెమెరా మ్యాన్ వీడు ఇప్పుడు దాకా. బాయ్ నానా. నా కొత్త సబ్స్క్రైబర్.
Okay, are you ready?
ఇదిగో నా ఛానల్.
ఓకే.
ఏం చెప్పాలా?
చూసినమ్మడే దానికి పనికి వస్తుంది ఇట్లా పైకి పెట్టుకోవడానికి అని అన్నావు కదా, నా నుంచి స్టార్ట్ చేసిన చూడటం.
అవునా? అక్కడ కూడా
నీకే ఫస్ట్.
బాబు ఈ వానలోనే తడుస్తానే ముసుగులేసుకొని తింటున్నారు. ఈ వానేంటో, ఈ ముగ్గులు పోటీకి వచ్చిన వాళ్ళంతా ముగ్గులు వానలోనే కొట్టుకుపోతాయి. జడ్జిమెంట్స్ కూడా
కోరుకుంటున్నాం. ఎక్కడ ఉన్నా మహిళా మనులంతా కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
ముగ్గేసే పరిస్థితి ఇలా ఉంటది. నేను ఫుల్గా తిన్నా, మా ఫ్రెండ్ ఏం తిన్నా.
అందరూ కూడా స్టేజ్ దగ్గర కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాము.
వాన పడుతుంది మేడం, తొందరగా ఇస్తే వెళ్ళిపోతాం.
పెద్ద వర్షమేం కాదు, పూల వర్షం పడేది. మనమేమి ఆపేస్తాము, పూల వర్షమే పడేది. అందరు రావాలి, స్టేజ్ దగ్గరికి రావాలి.
అక్క యూట్యూబ్ లో పెట్టింది.
అమ్మమ్మ ఇక్కడ గ్రామంలో
నా యూట్యూబ్ ఛానల్ నీకెలా తెలుసు?
నేను చూసే కళ కదా.
అదేవిధంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి వారి యొక్క సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
వాన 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 వాన. ఇదిగో ఇప్పుడు చెప్పవే, ఇప్పుడు చెప్పవే. ఓ స్వీటీ, బాగున్నావా?
ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వస్తుందా అని ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నటువంటి
ఏం చదువుతున్నావు ఇప్పుడు?
First year, designing first year అక్క.
మహిళలు వచ్చి వారి యొక్క కుర్చీలలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
అవునా? మా అమ్మాయి నీతో విశ్వభారతిలో చదివింది తెలుసా? పేరు కూడా గుర్తు పెట్టుకున్నావే. వాన దంచి కొడుతుంది, వాన దంచి కొడుతుంది. ఏంది శిరీష, నేను చూడంగా లైట్ కూడా వెలిగింది. వానకి అందరూ పిట్టల్లాగా ఈ షెడ్ కిందకి వచ్చేసారు. వాన ఆగకుండా పడతా ఉంది. నేను ముగ్గేసినందుకు పడుతుందా ఏంది?